నేటి వైశిష్ట్యం.
నేటి వైశిష్ట్యంలో భాగంగా ఈ రోజున విశిష్టత ఏంటి అన్నది మనం చూసినట్లయితే, ఈ రోజున విశిష్టత ఏంటంటే నవదుర్గలలో 9వ దుర్గ గురించి మనం ఈ రోజున తెలుసుకుందాం. నవదుర్గలలో 9వ దుర్గగా సిద్ధిదాత్రి దుర్గని చెప్పుకుంటాం. అలాగే సిద్ధిదాత్రి అన్న మాటలోనే మనం గమనించుకున్నట్లయితే సిద్ధి అంటే అర్థం ఏంటి, దాత్రి అంటే అర్థం ఏంటంటే ముందర తెలుసుకుందాం. సిద్ధి అంటే సిద్ధించటం. సిద్ధించడంలో రకాలు చాలా ఉంటాయి. సిద్ధించడం ఏంటంటే మనం శ్రమ పడగా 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 సిద్ధించేవి కొన్ని ఉంటాయి. కానీ ఈ అమ్మవారి ఆరాధన వల్ల సిద్ధించడం అంటే ఏంటంటే, నువ్వు ఏదన్నా ఒక విషయాన్ని కనుక నువ్వు అనుకుంటే ఆ అనుకున్న విషయంలో పెద్ద శ్రమ లేకుండా అది జరగడము, మనసులో అనుకున్న విషయం అనుకున్న విధంగా ముందుకు వెళ్ళడానికి కార్యక్రమాలు జరగడం లాంటివో ఇవన్నీ కూడా సిద్ధిదాత్రి దేవి యొక్క గొప్పతనంలో భాగాలు. సిద్ధిదాత్రి, దాత్రి అంటే మనకి ఇవ్వడం, అంటే ఒక సిద్ధిని ఆవిడ మనకి ఇవ్వడం అన్నమాట. ఏ రకంగా మనం ఆవిడ కోసం చేసే జపం, ఆవిడ చేసే శ్లోకాలు, స్తోత్రాలు, ఆరాధన. సాధారణంగా వీళ్ళు ఉంటారు యోగులందరూ కూడా, ముఖ్యంగా నవరాత్రుల్లో నవదుర్గలలో ఈ 9వ దుర్గకి సంబంధించి విపరీతంగా వాళ్ళు చేస్తారన్నమాట యోగులందరూ కూడా యోగ సాధనలో. అంటే ఈ సిద్ధిదాత్రి యొక్క రూపం కానీ లేకపోతే ఆవిడ ఇచ్చేది కానీ ఆవిడ ఎలా ఉంటుందంటే, ఆవిడని కేవలం యక్షులు, కిన్నెరులు, గంధర్వులు, దేవతలు, మామూలు మనుషులు, అందరూ కూడా ఆవిడ్ని ఆరాధిస్తారు. ఎందుకంటే ఆవిడ సిద్ధిని ఇస్తుంది. అర్ధనారీశ్వర తత్వం, శివుడు కూడా ఆవిడ్ని ప్రార్థించి అష్టసిద్ధులు పొందాడు అని కూడా అంటారు. అంటే అర్ధనారీశ్వరుడు ఆలో భాగంగా కూడా ఆవిడ్ని చెప్తారు. అంటే సిద్ధిదాత్రి అన్న దేవతకి సంబంధించి మనం చూసినట్లయితే నవదుర్గలలో 9వ దుర్గ రూపంలో సిద్ధిదాత్రి మాత సంబంధించిన ధ్యాన శ్లోకం దేవ్యై సిద్ధిదాత్రియే నమః అని ఆవిడ్ని శ్లోకంలో పఠించుకుంటూ, దాంతోపాటుగా అమ్మవారు కేతుగ్రహానికి పాలక గ్రహంగా చెప్తారు. మామూలుగా కేతు అంటేనే మనకి వైరాగ్యం, తర్వాత ఈ రకమైన భావాలు, సిద్ధులు, ఇలాంటివన్నీ కూడా రకమైన మోక్షం, వీటన్నిటికీ కూడా కారక గ్రహంగా మనం ఈ యొక్క కేతువుని చెప్తాం. అయితే అమ్మవారి యొక్క పాలక గ్రహంగా కేతువుని చెప్తాము. కాబట్టి ఇంకొకటి ఏంటంటే అమ్మవారి యొక్క అంటే ఎవరికైనా సరే కేతుగ్రహానికి సంబంధించిన ఇబ్బందులు లాంటివి ఉన్నా, కేతుగ్రహానికి సంబంధించిన అవరోధాలు అంటే నైరాస్యం, ఇబ్బంది, ఏదైనా సరే కేతుగ్రహానికి సంబంధించిన ఇబ్బందులు ఉండేవాళ్ళు ఈ యొక్క అమ్మవారి ఆరాధనతో దాన్ని అధిగమించగలరన్నది ఒకటి. అలాగే చక్రాల్లో తీసుకుంటే మనం మూలాధార చక్రం నుంచి సహస్రారం దాకా చక్రాలు మనిషిలో ఉన్నప్పుడు దాంట్లో ప్రధానంగా ఈ అమ్మవారు ఇటుపక్కన ఆజ్ఞాచక్రానికి, ఇటుపక్కన వచ్చేటప్పటికీ ఈ యొక్క సహస్రారం రెండిటికీ కూడా ఈవిడ యొక్క ఆధిపత్యాన్ని మనం ఇక్కడ అంటే ఆవిడ యొక్కతో అనుసంధానించబడి అనుబంధంగా చెప్తాం. అంటే ఏంటి, ఎప్పుడైతే సహస్రారం అనేది ఏంటంటే మనిషికి జ్ఞానం, తర్వాత ఒక మోక్షం, తర్వాత జ్ఞానోదయం, అనేక రకాలైన వాటికి దానికి సంబంధించి చెప్తాం. ఆజ్ఞాచక్రం అంటే ఏకాగ్రత, అంటే ఒక వ్యక్తికి ఏకాగ్రతతో అనుకున్న పనులు సాధించడానికి, అభివృద్ధి చెందడానికి, ఆధ్యాత్మిక జ్ఞానానికి, తర్వాత జ్ఞానోదయానికి, జ్ఞాన సంపన్నతకి అన్నిటికీ కూడా క్లబ్ చేస్తూ సిద్ధిదాత్రి దేవతను కనుక ఆరాధించిన వాళ్ళకి 9వ దుర్గగా ఈ రకమైన విశేష ఫలితాలనేవి లభ్యమవుతాయి. సిద్ధించడం అంటే వాళ్ళు అన్నది అన్నట్టుగా అవ్వడం, అతి కష్టపడకుండా పనులు జరగడం, ఇవి సిద్ధి అంటే. సిద్ధించడం అంటే దాన్ని సిద్ధించడం అంటారు. ఆ రకంగా ఉన్న వాటికి ఆవిడ ఇదనమాట సిద్ధిదాత్రి దేవత నవదుర్గల్లో 9వ దుర్గగా ఆవిడ్ని చెప్తారు. అయితే ఈవిడికి ఈ రూపంలో ఏర్పడడానికి ముందు ఈవిడ ఒక శక్తిగా ఏర్పడి ఈ రకమైన శక్తిగా ఆవిడ దేవతలకి, ముఖ్యంగా ఈ త్రిమూర్తులకి కూడా ఆవిడ ఎక్కడ ఏది పరిపాలించాలి, ఎవరిది సృష్టి స్థితి లయ కారకులుగా వాళ్ళకి డివైడ్ చేసి వాళ్ళకి ఇవ్వడమే కాకుండా అందులో ముఖ్యంగా కూడా ఈశ్వరుడికి ఒక చోట కూర్చుని ఆయన ధ్యానం చేసుకుంటప్పుడు ఆయనకి ఈ యొక్క వీళ్ళందరికీ కూడా అష్టసిద్ధులు అంటే మనం వింటాం అణిమ, మహిమ, గరిమ, లఘిమ, తర్వాత దాంతోపాటు ఈసిత్వ, వసిత్వ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈ 8 అష్టసిద్ధులుగా చెప్తారు. అంటే మామూలుగా మనం చూసినట్లయితే యోగాలో అని మాత్రమే కాకుండా ఇవి వీటిని చాలా మనకి పూర్వం యోగులందరూ కూడా వీటిని ఇది చేశారంటే అణిమా సిద్ధి, మహిమా సిద్ధి, గరిమా సిద్ధి, లఘిమా సిద్ధి, ఇవన్నీ ఏంటంటే ఒక్కదానికి ఒక రకమైన ప్రత్యేకత ఉంటుంది. అంటే శరీరాన్ని పెద్దగా పెంచేయడం, శరీరాన్ని చిన్నదిగా చేసేయడం, శరీరాన్ని చిన్నగా వీటి యొక్క పేర్లే ఇవన్నమాట. ఈ రకంగా ఈ శక్తులన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి, అలాగే ఏ రకంగా సృష్టిని వాళ్ళు పరిపాలించాలి, ఎవరు సృష్టికి ఎలా ప్రధానంగా విష్ణుమూర్తికి, అలాగే దాని యొక్క సృష్టికి తర్వాత స్థితి లయ కారకులుగా అన్నిటికీ కూడా వాళ్ళందరినీ డివైడ్ చేసి వాళ్ళకి ఇవ్వడమే కాకుండా, అలాగే వారి వారి దగ్గర ఉండే యొక్క మహాలక్ష్మికి కానీ లేకపోతే మహాసరస్వతి వాళ్ళకి ఆధీనిష్టంగా వాళ్ళు పరిపాలిస్తారు ఈ యొక్క శక్తులు కానీ అన్ని రకాలుగా వాళ్ళకి ఆవిడ చెప్పింది సిద్ధాత్రిదేవి. అలాగే ఆవిడ దీంట్లో సగభాగంగా ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడిగా ఆయన ఉన్న దాంట్లో కూడా ఆవిడ ప్రధానంగా ఉంది. ఆవిడ్ని ఇది చేసే తపస్ఫలితంతో ఆయన అన్ని రకాలుగాను శక్తులు పొందాడని కూడా అంటారు. అంత మహిమ కలిగిన ఆవిడని యోగులందరూ కూడా విశేషంగా ఈ రోజున అసలు ఆవిడ్ని ప్రార్థించడం అనేది అలా ఇలా కాదు, ఆ డెడికేట్ అయ్యి చేసే యోగులందరినీ కూడా చాలా మంది ఉంటారు. అయితే ఈ సిద్ధిదాత్రి దేవికి సంబంధించిన ఈ యొక్క దేవాలయాలు ఎక్కడున్నాయని చూసినట్లయితే మనకి వారణాసిలో మరియాఘాట్ దగ్గర సిద్ధిదాత్రి దేవాలయం ఉందన్నట్టుగా ఒకటి చెప్తారు. అలాగే ఈ సిద్ధిదాత్రి దేవతకి సంబంధించి మెయిన్గా ఎందుకు చేస్తారంటే ఈ యొక్క కేతువు పాలగ్రహంగాను ఆజ్ఞా సహస్రార చక్రాలకి ఆవిడ అధిష్టానంగా తీసుకుంటూ, అలాగే ఆవిడ యొక్క శక్తితో ఏ రకమైన సిద్ధులనైనా సాధించుకుంటూ జీవితంలో ముక్తి, మోక్షం, మొదలైనవి పొందడానికి అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తారు. అంటే ఆవిడ్ని ఎవరైతే ఆరాధిస్తారో వ్యక్తికి ఆ రకమైన సంకల్ప బలాలు సిద్ధిస్తాయి. అంటే అవి సంపూర్ణంగా మంచివైన సంకల్పాలు సిద్ధించడానికి అమ్మవారి దగ్గర నుంచి ఈ రకమైనది మనకు ఏర్పడుతుంది అన్నది ఒకటి మనం గమనించాలి. అలాగే అమ్మవారికి సంబంధించి కూడా మనం తీసుకుంటే ఇక్కడ ఈ రోజున అమ్మవారి అవతారంగా, అవతారమేమో నవదుర్గల్లో 9వ దుర్గగా ఆవిడ అలా చేస్తారు. అలంకారాన్ని గనక తీసుకున్నట్లయితే సాధారణంగా ఈ రోజున అమ్మవారిని విశేషంగా చక్కగా ఆ యొక్క దుర్గా అవతారంలో అమ్మవారిని ఈ రోజున ఇది చేస్తారనమాట. అంటే దుర్గాదేవి అలంకరణలో ఆవిడని ఈ రోజున ఇది చేస్తారు. అలాగే ఆవిడకి సంబంధించిన నైవేద్యంగా కూడా శరన్నవరాత్రులలో 19వ రోజున ఆవిడ అలంకారం దుర్గాదేవి. అలాగే ఆవిడ నైవేద్యాన్ని కూడా తీసుకున్నట్లయితే ఈ రోజున అల్లంతో చేసిన గారెలు లాంటివి, పానకం, వడపప్పు ఇలాంటివి. అలాగే ఆవిడికి సంబంధించిన చీర ఈ రోజున ఆవిడికి ధరింపచేసే చీర కూడా ఏంటంటే ఎరుపు రంగు చీరలు చేయడం అనేది. ఎందుకంటే దుర్గాదేవిని విశేషంగా ఆ దుర్గకుండే శక్తుల్లోంచే ఇన్ని రకాల రూపాలు ఆవిడికి, ఒక పార్వతి రూపమైన, కాత్యాయని రూపమైన, దుర్గైన అన్నీ ఆవిడ రూపాలే కాబట్టి ఈ రోజున ఆవిడ అలంకారం దుర్గా అలంకారం ఇదేంది. అలాగే ఈ రోజున మనం చెప్పుకుందాం అనుకుంటున్నా ఇంకో అంటే దీంట్లో క్లుప్తంగా ఒక శక్తిపీఠం గురించి కూడా మనకి రోజు చెప్పుకుంటున్నాం కాబట్టి 8 రోజులు బట్టి ఈ రోజున చెప్పుకునే శక్తిపీఠం కూడా ఏంటంటే, అసలు శక్తిపీఠాలంటేనే సతీదేవి యొక్క శరీరాన్ని ఖండించబడి ఆవిడవి ఒక 18 ప్రధాన ప్రదేశాల్లో పడ్డాయి. కొన్ని చోట్లేమో అది 108 అని, కొన్ని చోట్లేమో 51, 52 అని. అయినప్పటికీ కూడా అష్టాదశ శక్తిపీఠాలు చాలా పవర్ఫుల్గా చెప్తారు కాబట్టి అందులో ఒకానొకటైంది మనం చెప్పుకునేది ఏంటంటే అలంపూర్ జోగులాంబ దేవాలయానికి సంబంధించిన శక్తిపీఠం గురించి మనం ఇక్కడ కొంతవరకు మాట్లాడుకుందాం. అలంపూర్ జోగులాంబ శక్తిపీఠాన్ని మనం కనుక తీసుకున్నట్లయితే మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్లో ఈ యొక్క జోగులాంబ దేవాలయం ఉంది. ఇక్కడ ఇది 5వ శక్తిపీఠంగా, అష్టాదశ శక్తిపీఠంలో 5వ శక్తిపీఠంగా చెప్తారు. అలాగే ఈ ప్రదేశంలో అమ్మవారి యొక్క ఐదంతాలు పడ్డాయి అని చెప్తారు. అయితే ఈ యొక్క ఆలయానికి సంబంధించిన విశిష్టతలు కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సిద్ధులు అనేవి ప్రధానంగా చెప్తారు ఈ దేవాలయానికి సంబంధించి. ఇక్కడ అమ్మవారి యొక్క రూపాన్ని కూడా మనం చూసినట్లయితే అమ్మవారు ఒక దాని మీద కూర్చున్నట్టుగాను, తర్వాత తల మీద బల్లులు, తర్వాత ఈ యొక్క తేళ్లు లాంటివి, తర్వాత కపాలం కూడా ఉన్నట్టుగా ఉండడం, ఆ నాలిక బయట పెట్టి కొంచెం ఈ కొంత ఉగ్ర రూపంలో ఉన్నట్టుగా అమ్మవారి రూపం కొంత విశేషంగా ఉంటుంది. ఇది ఈ దేవాలయాన్ని పునరుద్ధరించారు. అలాగే ఇది మనకి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండడం అనేది కూడా చాలా మనం దగ్గరగా ఉండే దేవాలయంగా చెప్పచ్చు. అయితే ఈ అమ్మవారి యొక్క రూపంలో ఇక్కడ అమ్మవారిని జోగులాంబాదేవిగా కీర్తిస్తారు. జోగుల అంబ అంటే జోగిని, జోగులాంబ అంటే ఆ రకమైన శక్తిగల దేవతగా, ఒక మంచి నర్తకిగా, ఆ మాటకి అర్థం ఇవన్నీ కూడా చెప్తారన్నమాట. జోగులాంబ దేవత అక్కడ తుంగభద్రా నది ప్రవహించడం అనేది. అలాగే అమ్మవారికి సంబంధించి అక్కడ మనకి బాల బ్రహ్మ స్వరూపంలో మనం ఈశ్వరుణ్ణి కూడా అక్కడ కొలుస్తారు. అంటే ఈశ్వరుడు. అలాగే ఆ దేవాలయంలో విశిష్టతలు ఏంటంటే నవబ్రహ్మ దేవాలయాలు అనేవి కూడా అక్కడ ఉన్నాయి. అలాగే అదే ప్రదేశాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఎందుకని అక్కడ కనుక తీసుకుని మామూలుగా మనం కనుక కాశీ చూసినట్లయితే కాశీలో విశాలాక్షి, అలంపురం జోగులాంబ. కాశీలో వచ్చేప్పటికి 64, మనము మణికర్ణిక ఘాట్లాగా 64 ఘాట్లు ఉంటాయి, ఇక్కడ కూడా 64 ఉంటాయి. అక్కడ మన గంగానది, ఇక్కడ తుంగభద్ర. ఇలాగా చాలా వరకు స్వామి సారూప్యాలను కనుక చూసినట్లయితే అలా ఉండడం. అలాగే స్థల పురాణాలను కూడా తీసుకొని కూడా మాట్లాడినట్లయితే ఒక స్త్రీకి చాలా కాలం సంతానం కలగకపోవడం వల్ల ఈశ్వరుని ప్రార్థించడం వల్ల సంతానం కలిగి ఆ తర్వాత ఇక్కడ ఆ కుమారుడిని తీసుకురావడం వల్ల అతనికి సిద్ధులు, అతను ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ తయారు చేసే శక్తి లాంటిది ఏర్పడడం అనేది ఇలా స్థల పురాణాలు చెప్తారు. కానీ అన్నిటికంటే ప్రధానంగా ఏంటంటే ఇక్కడ అమ్మవారిని జోగులాంబ దేవిగాను, తర్వాత నవబ్రహ్మ దేవాలయాలు అంటే చాలా 9 ప్రధానమైన ప్రదేశాల్లో ఇదే ప్రదేశంలో నవబ్రహ్మ దేవాలయాలుగా బ్రహ్మదేవుణ్ణి అన్ని రకాల రూపాల్లో మనం బ్రహ్మ 9 రకాలుగా చెప్తారు. అలాగే ఇది చాలా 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 పురాతన దేవాలయంగా, అంటే ఇప్పటిది కాదు, తర్వాత మళ్ళీ దీన్ని 2008లో మళ్ళీ పునరుద్ధరించారని కూడా దీని గురించి చెప్తారు. అప్పుడు అక్కడ మిస్ అయిన అమ్మవారి ప్రధాన విగ్రహాన్ని తీసుకొచ్చి మళ్ళీ అక్కడ జాగ్రత్తగా దాచినట్టుగా కూడా ఆ దేవాలయ విశిష్టత గురించి చెప్తారు. అలాగే ఇక్కడ అమ్మవారికి సంబంధించి ఒక అంత ఉగ్ర రూపంలో అమ్మవారు ఉన్నా కూడా అమ్మవారిని శాంతింపజేయడానికి అక్కడ మనకి ఆ యొక్క ప్రవాహంగా ప్రవహించే తుంగభద్రా నది ఉందని కూడా దాని రూపంలోనే మనం అక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే ఏ రకంగా చూసినా ఇక్కడ అమ్మవారి 5వ శక్తిపీఠంగా అమ్మవారు వెలసి ఆ ప్రదేశాన్ని తను కాపాడుతూ, దాంతోపాటుగా అమ్మవారి యొక్క పైదంతాలు పడిన ప్రదేశంగా ప్రధాన శక్తిపీఠంగా, అంటే శక్తిపీఠాల్లో మనకి లంకాయాం శాంకరి అన్న ఆ యొక్క 18 శక్తిపీఠాల యొక్క శ్లోకాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే అందులో 5వ ప్రాంతంగా దీన్ని చెప్తారనమాట. 5వ ప్రాంతంలో ముఖ్యంగా ఈ అమ్మవారు సిద్ధులకి ప్రసిద్ధి పొందిన దేవతగా కూడా చెప్తారు. అంటే అంత విశేషమైన గుణాలు కలిగిన దేవతగా ఈవిని చెప్పడం. అలాగే ఈవిని గృహచండి అని కూడా అంటారు. ఈ దేవతకి ఉండే మరొక పేరు అంటే గృహంలో కనుక ఏర్పడుతున్న గృహంలో ఉండే ఇబ్బందులు కానీ, గృహ వాతావరణంలో కానీ, లేకపోతే ఏదన్నా వాస్తుపరమైన ఇబ్బందులు లాంటివి కానీ ఏది ఉన్నప్పటికీ కూడా ఈ అమ్మవారిని ప్రార్థించటం బట్టి ఇలాంటి సమస్యల్ని అధిగమించవచ్చు. అంటే గృహచండి అన్న మాటకి అర్థం అదనమాట. ఆ రకంగానూ ఆరాధిస్తారు. అమ్మవారికి విశేషంగా అమ్మవారి దగ్గర వెళ్ళి అమ్మవారి దగ్గర ఆ యొక్క బాలబ్రహ్మస్వామి, తర్వాత ఈ యొక్క నవబ్రహ్మ దేవాలయాలు, అలాగే అక్కడ ఇంకా ఆ ప్రదేశంలో మనకి ఈ యొక్క గణపతి, కార్తికేయుడు వీళ్ళ యొక్క దేవాలయాలు, సప్త మాతృక ఇవన్నిటికీ సంబంధించిన దేవాలయాలన్నీ చూస్తూ అక్కడ ఈ తుంగభద్రా నదిలో కూడా ఈ యొక్క ఘాట్లన్నీ కూడా ఉన్నాయి. అక్కడ స్నానాది కార్యక్రమాలు చేసి ఇవన్నీ చేసి అంటే ఏంటంటే దీంట్లో అమ్మవారి యొక్క విశేషమైన శక్తి అక్కడ చాలా ప్రబలంగా ఉండడం బట్టి ఎలాంటి సమస్యలు, అనారోగ్యాలు, ఇబ్బందులు మొదలైన వాటన్నిటినీ కూడా ఆవిడికి రూపుమాపే శక్తి ఉండే దేవతగా అమ్మవారిని విశేషంగా కొలుస్తారు. ముఖ్యంగా నవరాత్రి సందర్భాల్లో అమ్మవారికి చండీయాగాలు అనుకోండి, కుంకుమార్చనలు అనుకోండి, అవన్నీ కూడా చాలా విశేషంగా అమ్మవారికి జరుగుతూ వస్తాయి. ఈ 9 రోజుల్లోనూ తర్వాత దసరా అయ్యేదాకా కూడా చాలా చక్కగా దానికి సంబంధించినవన్నీ కూడా జరుగుతాయి. దానికి సంబంధించిన శాసనాలు, ఆ దేవాలయం యొక్క విశిష్టత, చాలా విశాలమైన ప్రాంగణంలో పురాతన కట్టడం అయినప్పటికీ కూడా అది ఇప్పుడు కట్టిందా అన్నట్టుగా చూడడానికి రెండు కళ్ళు చాలన్నట్టుగా అంత విశేషమైన దేవాలయం అలంపూర్ జోగులాంబ 5వ శక్తిపీఠంగా అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకదానిగా మనం ఈ రోజున చెప్పుకుందాం. నమస్కారం.